నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, వాస్తు పండితులు, అలాగే న్యూమరాలజిస్ట్ Thanuska గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే Thanuska గారు.
నమస్తే అమ్మా.
మేడం, చాలా వరకు మీ క్లయింట్స్ లో చాలా మంది చెప్తున్నారు బ్లాక్ మ్యాజిక్ జరిగిందండి, దాని నుంచి మేము బయటపడ్డాము మేడం ఇచ్చినటువంటి పూజల రీత్యా అని చాలా మంది కాల్స్ లో కూడా రివ్యూస్ మనకి ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అయితే ఈ బ్లాక్ మ్యాజిక్ అనేది డెఫినెట్ గా నమ్మేవాడు నమ్ముతాడు, ఎందుకంటే జరిగిన వాడికి దెబ్బ తగిలిన వాడికి తెలుస్తుంది కదా నొప్పి ఎలా ఉందో, దెబ్బ తగిలిన వాడికి అయితే తెలియదు.
అవును. ఆ! తెలుస్తుంది ఆ పెయిన్. నొప్పి ఎలా ఉందని. తెలీదసలు.
ఇప్పుడు కొంతమంది పోలీసులు కౌంకు దెబ్బలు కొడుతూ ఉంటారు, లోపల ఉంటది పెయిన్, బయట ఏం కనపడదు.
అవును. <chuckles> అవును. <chuckles> అవును.
ఇది కూడా అట్లాంటి కేసే, నిజంగా ఫేస్ చేసిన వాడికి తెలుస్తుంది ప్రాబ్లం, ఎవడు ఫేస్ చేయలేదు ఏ ఈ కాలంలో బ్లాక్ మ్యాజిక్ అంటారేంటి అని కొట్టి పారేస్తారు.
అవునండి.
బట్ ఉంది, పాజిటివ్ ఉంది అంటే నెగటివ్ కూడా డెఫినెట్ గా ఉంది.
అవునమ్మా. అవును. నిజం.
రైట్. అయితే ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే అండి మేడం, ఇప్పుడు ఒకవేళ బ్లాక్ మ్యాజిక్ జరిగింది, ఆ ఇంట్లో ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి, లేకపోతే ఎవరికైతే చేశారో ఆ అతను ఆ పర్సన్ కానీ ఆవిడ కానీ ఎట్లా బిహేవ్ చేస్తారు, అట్లాగే దీని నుంచి బయటపడాలి అని అంటే మీరు ఎట్లాంటి విధి విధానాల్ని పాటిస్తారు, ఇది ఒక్కసారి చెప్పండి మేడం.
అవును. ఓకే అమ్మా. ఇప్పుడు వాళ్ళకి ఉంది అనేది తెలుసుకోవడానికి ఫస్టు వాళ్ళకి హెల్త్ విషయంలో చూపిస్తదిమా. ఫస్ట్ ఆహ్, హెల్త్.
ఫస్ట్ హెల్త్ అయినా మేజర్గా
హ్మ్. ఎందుకంటే హెల్త్ విషయంలో కనిపెడతారు ఎట్లంటే ఎక్కువ బ్యాక్ పెయిన్ ఉంటది. ఎక్కువ కాళ్ళు నొప్పులుంటది. తర్వాత ఏందంటే నిద్ర పట్టదు.
నిద్ర
అస్సలు నిద్ర రావు. అయితే ఎప్పుడు మిడ్‌నైట్‌లో అని మ ఒక్కసారి జస్ట్ కళ్ళు ఓకే నిద్రపోతున్నాము అని అనుకునే టైంలో ఏదో ఒక నెగెటివ్ వైబ్రేషన్ వాళ్ళు లేపేస్తది.
బా
అసలు వాళ్ళకు అసలు అర్థం కాదు. ఇట్లా ఉండి, ఉండి, ఉండి కొన్ని రోజులు వాళ్ళ హెల్త్ చాలా వీక్ అయిపోతుంది. తర్వాత డాక్టర్ దగ్గర వెళ్తారు. ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. ఒక ఇష్యూ ఉంటే ఇంకొకటి కొత్తగా ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. బట్ ఏందంటే కంటిన్యూ అయితూ ఉంటుంది హెల్త్ ఇష్యూ అయితే. సరే ఇంకా వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటుందంటే ఎక్కువ మెయిన్ డోర్ దగ్గర ఏమైతుందంటే ఆ గుమ్మం అంటారు చూడండి, కడప అంటారు చూడండి.
కడ గడప
అక్కడ ఆహ్, మన సెదిలు కొట్టేస్తుంది. సెదిల్ మీకు ఏదో వైట్ ఆహ్, అది అది ఆహ్, చెదలు పడ్డ ఆ!
ఓ చెదలు, ఓ ఓకే ఓకే, చెదలు పట్టేయటం లేకపోతే క్రాక్స్ రావటం లాంటిది జరుగుతుందా?
అది. అప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్ ఉంది అని అర్థం. ఇంకొకటి పైన కూడా చూసారంటే సేమ్ ఆ గుమ్మం దగ్గర కూడా అసలు క్రాక్ వస్తుంది. సో, నెక్స్ట్ డోర్ చూడండి, మెయిన్ డోర్. మెయిన్ డోర్‌లో ఒకటి ఏందంటే క్రాక్ వస్తుంది. లేదు మనకే తెలవకుండా అక్కడ చిన్న చిన్నదిగా అది హోల్స్ లాగా కనిపిస్తూ ఉంటాయి. అసలు ఏం ప్రాబ్లమ్ తెలవదు వాళ్ళకి. అప్పుడు ఏమైతుందంటే ఆహ్, వాళ్ళకి అక్కడ బ్లాక్ మ్యాజిక్ జరుగుతుందనేది అర్థమైపోతుంది. ఇంకా వాళ్ళ ఇంట్లో నైరుతిద మేజర్ ప్రాబ్లమ్ అంటే నైరుతిలో ఒకవేళ వాళ్ళకి వాస్తు ప్రకారం కూడా వాళ్ళు ఉంటారు ప్రాపర్‌గా. కానీ వాస్తులో కూడా వాళ్ళకేందంటే ఆహ్, నైరుతి అనేటప్పుడు సౌత్ వెస్ట్ కార్నర్. సో, అది ఏమ ఆ!
మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది సహజంగా.
అది ఒకవేళ పెద్దగా అయిపోతే కూడా వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్ ఎక్కువ జరుగుతది. అలాంటి హౌస్‌లో కూడా.
ఓ నైరుతి ఎక్కువ ఉండకూడదు అయితే.
సో, వాళ్ళ అహా! ఉండకూడదు.
ఓకే.
సో, ఇంకా ఏమైతుందంటే వాళ్ళకి రాహు రిలేటెడ్‌గా ఏదైనా ప్రాపర్టీ కొనుక్కుంటానో ఆహ్, లేకపోతే దానికి సంబంధించిన ఏదైనా వెహికల్స్ అట్లా కొన్న వాళ్ళకి కూడా వాళ్ళకి black magic జరుగుతుంది. ఎక్కువ ఏందంటే black magic రాహుకు చాలా సంబంధం ఉంటుంది.
అమ్మో!
ఓకేనా? సో, ఇప్పుడు దీనికి సంబంధించిందంతా ఏందంటే గ్రహాల్లో మనకు వచ్చి రాహుదా దీనికి సంబంధించిన ఇష్యూస్ ఇచ్చేవాడు. సో, అలానే మంచి కూడా చేస్తాడాయన. ఉంటాయని కొన్ని జాతకాలకి ఈ సమస్య వస్తుందంటే అది గ్రహాలు రాహు బాగలేకపోతే. సరే, ఇప్పుడు వీళ్ళకి black magic ఉంది అని తెలుసుకోవడానికి ఏమేమి విషయం అంటే ఇంట్లో చూసామంటే వాటర్ కూడా చూసారంటే ఎప్పుడు ట్యాప్‌లోంచి లీక్ అయితూ ఉంటుంది.
అవును.
సో, ఆ ఇండ్లలో చూస్తే అర్థమైపోతది. మనం ఎంత అసలు ఆ ట్యాప్ రెడీ చేసినా అసలు మళ్ళీ సర్వీస్ చేసినా మళ్ళీ ట్యాప్ అది లీక్ అయితూ ఉంటది. అర్థమే కాదు. కానీ వీళ్ళకి ఏమైతుందంటే black magic అనేది ఉంది ఆహ్, అట్లనే తెలుస్తుంది. ఇంకా కొన్ని చూసారంటే ఇన్సెక్ట్స్ ఇప్పుడు మనం అవి అంటే జెర్రీ పురుగులాగా ఉంటాయి చూడండి అవి. ఆహ్, తర్వాత ఇవి స్కార్పియన్‌ది ఉంటుంది చూడండి.
ఆ!
తేలులు అంటారు.
తేలు తేలు
తేలు. అది తెలుగులో తేలునే అంటారు.
తేలు అంటాం.
తేలు.
స్కార్పియన్, స్కార్పియో.
తేలు అంటారు. హ్మ్. అంతే. ఆహ్, అది మళ్ళీ ఇంకా ఏమైతుందంటే అది ఒక్కటి.
తేళ్ళు వస్తున్నాయి అని అంటే ఉన్నట్ట?
ఆ! జెర్రీ పురుగు లాంటిది వస్తది.
జర్రీలు వస్తున్నాయి.
జెర్రీ అసలు.
అవును.
ఆ! ఇవన్నీ కూడా ఏమైతుందంటే వాళ్ళకి ఇంట్లో ఎక్కువ black magic జరిగి ఉంటే ఆ ఇళ్ళల్లో అలా ఉంటుంది.
బాబోయ్!
సో, అది ఒకటి. కానీ వాళ్ళ ఇంట్లో నెగెటివ్ వస్తుంది అని ముందుగానే మనకు ఇండికేట్ చేసేది ఎవరంటే బ్యాట్.
ఇండికేట్. బ్యాట్ వచ్చిందా?
మనం వస్తది.
బ్యాట్ లోపలికి వచ్చింది అని అంటే గబ్బిలం.
వాళ్ళకి గబ్బిలం. అది ఏం చేస్తదంటే దాన్ని అసలు చంపకూడదు. అది వస్తే మంచిది కాదని అనుకుంటారు కదా! అది వచ్చి మనకు అస్సలు ప్రాబ్లమ్ రాపోతుంది. చాలా హుషారుగా ఉండండి చేస్తుంది.
ఇండికేట్ చేస్తుంది.
అది మన దాన్నేం తప్పుగా అనుకుని దాన్ని చంపేస్తాం కదా!
బాబాయ్ దాన్ని చంపేయడం ఏంటి?
అస్సలు చంపకూడదు అస్సలు. అది చంపితేనే ఇంకా ప్రాబ్లమ్ ఎక్కువైపోతది. అయితే భగవంతుడు లాంటిది అది కూడా.
డెఫినెట్లీ.
మనకొచ్చి చూపిస్తది. వచ్చి వెళ్తుందంటే ఆ ఇంట్లో ఏదో నెగెటివ్ ఉంది. మీరు హుషారుగా ఉండండి. అది వస్తే మంచిది కాదు నా కాలంలో చెప్పెట్టారు కదా! అది అంత నెగెటివ్‌గా తీసుకుంటున్నారు జనులు. సో, అది వచ్చి వెళ్తున్నప్పుడు దానికి అప్పుడు మనం కనిపెట్టవచ్చు. కొంతమంది ఇళ్ళలో గుమ్మడికాయ ఎప్పుడు కుళ్ళిపోతూ ఉంటది కదా!
కుళ్ళిపోతుంది. అవును అవును
సో, అది ఒక విషయం. తర్వాత తులసి మొక్క ఎంత మనం పెడుతూ ఉంటే అది చనిపోతూనే ఉంటది.
అవును అవును.
సో, ఇది ఒక సింప్టమ్ తెలుస్తుంది. జనరల్‌గా వాళ్ళకి అసలు ఇంట్లో గొడవలు చాలా మంచిగా ఉన్నోళ్ళు సడెన్‌గా గొడవలు పడుతూ ఉంటారు. అప్పట్లోంచి గొడవలు, గొడవలు, గొడవలు. ఎంత మంచిగా ఇన్ని ఇయర్స్ అసలు ఎప్పుడు చిన్న గొడవ కూడా వచ్చింది లేదు. సో, మా రిలేటివ్స్ ఒకరు వచ్చి వెళ్లారు. వాళ్ళు ఏం చేసేసి వెళ్లారో తెలియదు. కానీ ఇప్పట్లోంచి చెప్తారు చూడండి.
అని అంటూ ఉంటారు. అవును.
అవి నిజం. సో, ఇప్పుడు black magic అనేది ఎన్నో విషయాల్లో జరుగుతుంది. కానీ ఈ సింప్టమ్‌తో ఉంటే వాళ్ళకి black magic ఉందని కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
అమ్మ బాబాయ్!
సో, అది దాన్ని పెట్టి మన దాంట్లో బయట పడడానికి ఏంది అనేది అంటే ఎవరికైతే సమస్యలు ఎక్కువ ఉందో ఒక ఇంట్లో వాళ్ళది మేజర్ వాళ్ళ హారోస్కోప్ చూసుకోవాలి.
చూడాలి.
చూస్తే వాళ్ళకి ఎప్పటిలోంచి వచ్చింది, ఏ సంవత్సరంలోంచి వచ్చింది, ఎవరి వల్ల వచ్చిందని మనం కనిపెట్టవచ్చు.
కనిపెట్టు.
హ్మ్. జాతకంలో.
పేరుతో సహా చెప్పేస్తారా?
ఆ! పేరంటే ఇప్పుడు వాళ్ళకి ఒక నంబర్ ఇస్తాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇప్పుడు నా పేరే Thanuska అనుకోండి. ఫైవ్ పవర్‌లో ఉంది. సో, నంబర్ ఈ నంబర్ పవర్‌లో ఉంది వాళ్ళ నేము. అట్లని ఆ నంబర్ ముందుగానే చెప్పేస్తాం. ఇప్పుడు మొన్న కూడా ఒక క్లయింట్ ఇచ్చారు. వాళ్ళ నంబర్ వచ్చి సిక్స్ అని చెప్పాను. మేజర్ నెగెటివ్ నంబర్ మీకొచ్చి మీ వైఫ్ సంబంధించిన వాళ్ళదా మీకు బ్లాక్ మ్యాజిక్ చేశారని చెప్పాను. అవును అని చెప్పారు. సో, బట్ వాళ్ళ నేమ్ పవర్ సిక్స్‌లో ఉందని చెప్పాను. సేమ్ వాళ్ళు మదర్ ఇన్ లా నేమ్ వచ్చి సిక్స్ పవరే వచ్చింది.
బాబోయ్.
కౌంట్ చేయమన్నా అతన్నే కూడా. ఫస్టే నంబర్ చెప్పేస్తాను నేను.
బాబోయ్.
అంటే వాళ్ళ నేమ్ వచ్చి మనకు ఆ నంబర్‌లోనే వస్తది. ఎవరు చేశారనేది అది ప్రశ్నంలోనే తెలిసిపోతది.
ప్రశ్నలో చెప్పేస్తా.
ఆ! అస్సలు. వాళ్ళ జాతకానికి అది లింక్ ఉంటుంది. ఎందుకంటే నెగెటివ్ ఎఫెక్ట్ ఒట్టిగా రాదు. వాళ్ళకి ఎందుకు సమస్య వచ్చిందంటే తను మ్యారిటల్ లైఫ్ బాలేదు. అప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఆ ఇష్యూసే వచ్చింది. అంత ముందుగా లేదు తనకి. సో, అట్లా కొన్ని జాతకాలకు వస్తది. బ్లాక్ మ్యాజిక్ అందరికి ఒకే టైంలో వస్తదని కాదు. ఒకరొకరికి బిజినెస్ చేసినప్పటిలోంచి కలిసి రాదు. వాళ్ళకి అప్పటి నుంచి బ్లాక్ మ్యాజిక్ జరుగుతుంది.
రైట్.
సో, కొంతమందికి ఏంటంటే ప్రాపర్టీ కొన్న తర్వాత వస్తది.
అవును.
ఇవన్నీ జాతకానికి దానికి లింక్ ఉంటుంది. బ్లాక్ మ్యాజిక్ కూడా చేయడం కూడా వాళ్ళు ఎందుకంటే ఇప్పుడు ఒకరు చాలా మంచి ఆస్తి కొనుక్కున్నారు. ఒక పెద్ద ఇంటికి వెళ్లారు. అక్కడ నుంచి వాళ్ళ కుళ్ళుతో వాళ్ళకి చేస్తారు చూడండి.
కుళ్ళుతో చేసేస్తారు.
వాళ్ళకి నాలుగే స్థానం జాతకంలోంచి సొంత గ్రహ యోగం గురించి ఉండేది. అక్కడ నెగెటివ్ ఉంటే ఏమైతుందంటే వాళ్ళ ఇల్లు కొనుక్కున్న తర్వాత వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్ జరుగుతది.
స్టార్ట్ అవుతుంది.
ఆ! అట్లా.
రైట్. ఎట్లా అంటే ఇప్పుడు ఎట్లాంటి పూజల్ని చెప్తూ ఉంటారు?
హ్మ్.
అంటే అది కూడా హొరోస్కోప్ ని చూసి చెప్తారు.
ఆ! చెప్తాం. ఇప్పుడు మన దగ్గర చూపించిన వాళ్ళు ప్రతి ఒక్కరు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ పొందారు అంటే వాళ్ళ జాతకం చూసి వాళ్ళకి ఎందుకు వచ్చింది ఈ సమస్యలు, బట్ ఎప్పటిలోంచి వస్తుంది, బట్ ఇప్పుడు ఇది ఎవరు చేశారు అనే నంబర్ పవర్‌తో మనం చెప్పేస్తాం.
డెఫినెట్లీ చెప్పేస్తారు.
అప్పుడు వాళ్ళకి రిజల్ట్ అక్కడే అర్థమైపోతుంది. రెమెడీ కూడా వీళ్ళు అన్ ఖచ్చితంగా ఇస్తారు అనేసి.
రైట్, డెఫినెట్లీ. అయితే మీరు చేసేటటువంటి రెమెడీ అవతల వాళ్ళని ఎవరైతే చేశారో వాళ్ళని ఏమైనా ఇబ్బంది పెడుతుందా, లేకపోతే ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళకి ఆ సమస్య పోతుంది జస్ట్ అంతేనా?
అట్లా కాదు. యాక్చువల్‌గా ఏందంటే ఎవరికైతే సమస్యలు జరిగిందో వాళ్ళు ఆ ప్రాబ్లమ్ నుంచి బయటపడతారు.
బయటపడతారు.
అంతే.
కానీ చేసిన వాళ్ళకి ఏమవ్వదు.
అట్లని కాదు. ఇది వచ్చి ఏందంటే తిప్పి కొట్టడం అట్లా కాదు.
తిప్పి కొట్టడాలు లాంటివి ఏమి ఉండవు. రైట్.
యాక్చువల్‌గా ఏందంటే దేవుడే శిక్ష ఇస్తాడు.
కానీ కసిగా ఉంటారు కదండి ఇప్పుడు ఆ సఫర్ అయిన వాళ్ళు చాలా కసిగా ఉంటారు.
వీళ్ళు మీరు చెప్పింది కరెక్ట్.
ఎవరైతే మాకు చేయాలి వాళ్ళు మామూలుగా ఉండొద్దు, తిప్పి కొట్టాలి అని అడుగుతూ ఉంటారు కదా మిమ్మల్ని.
అవును. అవును. అంటారు. కరెక్టే మీరు చెప్పిండ్రు.
ఎట్లా మరి ఎట్లా కన్విన్స్ ఎట్లా కన్విన్స్ చేస్తారు?
అసలు నిజం మీరు చెప్పిందైతే అలానే అంటారు. కానీ మనం ఎంతకెంత డెవలప్ అయితామో వాళ్ళు తగ్గిపోతూ ఉంటారు కదా! అప్పుడే మనకు వాళ్ళకి పెద్ద పనిష్మెంట్ ఇచ్చినట్టుగా అయిపోతుంది కదా! మనం ఎందుకు వాళ్ళకి తిప్పి కొట్టాలా చెప్పండి?
అయినా ఇప్పుడు తిప్పి కొట్టడం మొదలు పెడితే మళ్ళీ వాడు ఇంకొకటి చేయడం, మళ్ళీ వీడు ఇంకొకటి చేయటం, ఎట్లా?
యాక్చువల్‌గా దానికంటే మనం ఏం చేయవచ్చమంటే మన బాడీలో ఉన్న నెగెటివ్ అంతా రిమూవ్ చేసేసి, మన ఫ్యామిలీలో ఉన్న నెగెటివ్ అంతా రిమూవ్ చేసి, మన డెవలప్ అయ్యేది ఎలా అని చూడాలనే కానీ, వాళ్ళకి మళ్ళీ చేసేదాని వల్ల ఏమైతుందంటే ఆ ఖర్చుతో ఉంటే అది ఏమైతుంది నెగెటివ్ కంటిన్యూ అయితుంది.
ఇంకా అదే కంటిన్యూ అవుతుంది. అదే అంటున్నా నేను, అదే కంటిన్యూ అవుతుంది, మళ్ళీ మళ్ళీ చేసే పరిస్థితి ఉంటుంది.
ఎవ్వరికి వేస్ట్. హ్మ్.
ఇప్పుడు మీ దగ్గర ఆల్రెడీ క్లియర్ చేసుకున్నారు, మళ్ళీ అరే వీళ్ళు మళ్ళీ మామూలు అయిపోయారే మళ్ళీ చేద్దామని వాళ్ళు ట్రై చేస్తే వర్కౌట్ అవుతుంది మనం.
హ్మ్. అవును. అవును. దానికొక చిన్న కథ మీకు చెప్తాను వినండి. అంటే ఇప్పుడు అంటే కోతి పెట్టుకొని అవి విద్య చూపిస్తాడు కదా! ఆయనని కోతి ఇద్దరేదా వీళ్ళు యాక్చువల్‌గా టాపిక్‌లో.
ఈయనేం చేస్తాడు, ఆయనని ఆ రింగులంతా తిప్పమంటాడు. మళ్ళీ అవి పైన అవి సర్కస్‌లో అట్లా చేసి దాన్ని బాధ పెడుతూ ఉంటాడు.
సర్కస్లో.
స్వామి దగ్గర ఫస్ట్ అవి చనిపోతే అది వెళ్తుంది. వెళ్తే అప్పుడు స్వామి నన్ను ఎంత బాధ పెట్టాడు. ఆయన నెక్స్ట్ జన్మలో కోతిగా పుట్టాలా, నేను ఆయన్ని కొట్టాలని.
నేను ఇలా
అప్పుడు ఏమైతుందంటే ఈయన అసలు ఈయన కోతిగా పుడతాడు. ఆయన ఆ కోతి మనిషిగా మళ్ళీ ఇట్లా కొడతారు.
ఆమె మామూలుగా
ఈయన ఇంత బాధపడి మళ్ళీ ఈయన స్వర్గానికి వెళ్తున్నాడు కోతి.
సేమ్ అదే కోరిక కోరుకుంటారు.
మళ్ళీ ఏమైతుంది, అక్కడ వెళ్ళినప్పుడు సేమ్ స్వామి దగ్గర కోరుకుంటారు. మళ్ళీ ఇట్లనే రిపీట్ అయితూ ఉంటుందే కానీ ఎండ్ లేదు.
అవును, ఎక్కడ ఎండ్ లేదు దీనికి. రైట్, క్షమాగుణం అనేది ఉండాలి.
అందుకే ఎందుకు ఉన్ <chuckles> ఆ!
వాడు తప్పు చేశాడు, వాడు గాడిద అయ్యాడు, మనం కూడా గాడిద అవ్వక్కర్లేదు కదా.
మన అట్లా అవ్వకూడదు కదా! అందుకే ఈ మాట చెప్తున్నాను.
రైట్ రైట్
వాళ్ళకి ఎన్ని జన్మలు వచ్చినా ఆ కోతి మనిషి, కోతి మనిషి ఇంతే రిపీట్ అయితుంది తప్ప వాళ్ళకి సొల్యూషన్ లేదు, ఎండింగ్ లేదు, ఏం లేదు.
సొల్యూషన్ రైట్ రైట్ రైట్.
సో, మనం అలా అనుకోకూడదు.
కానీ ఒక్కసారి చేయించుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదు కదా.
హ్మ్. అహా! ఉండదు.
మీ దగ్గర సాల్వ్ చేసేసుకున్నారు, బ్లాక్ మ్యాజిక్ ని రిమూవ్ చేశారు, మళ్ళీ మళ్ళీ ఆ ఆ ఇబ్బంది ఫేస్ చేయటం లాంటిది ఏమి ఉండదు.
అవును. అవును. హ్మ్. ఏముండదు. ఎందుకంటే వీళ్ళకొచ్చే ఆ!
అట్లా కూడా ట్రీట్ చేస్తారు.
ప్రాబ్లమ్ ఏం రాదు. వాళ్ళకి కొన్ని మెటీరియల్ అక్కడ నుంచి వెళ్తాయి కదా! సో, అది కేరళ నుంచి పూజలై వస్తది కదా! అప్పుడు వాళ్ళేందంటే కొల్లిమలలో చేపించి పంపించేది తప్పకుండా వాళ్ళు చేయమని చెప్తాం. మన పూజలైతే కొల్లిమలలో జరుగుతది.
అవును,
సో, మనం ఏందంటే వాళ్ళు అది పంపిస్తారు కొన్ని మెటీరియల్. అది వాళ్ళకి ఫ్యూచర్ లైఫ్ లాంగ్ యూజ్ అయితది.
రైట్
సో, అది వాళ్ళ దగ్గర ఉంటది. ఎప్పుడైనా ఎవరైనా చేస్తే మళ్ళీ దాన్ని వాళ్ళు కంటిన్యూ చేసుకుంటే చాలా, అసలు ప్రాబ్లమ్ అయితే రాదు.
రైట్
మనం ఒకవేళ భయపడుతున్నారంటే మాకేదో సమస్య ఉందంటే అది కంటిన్యూ చేసుకోవచ్చు.
రైట్ కంటిన్యూ చేసుకోవచ్చు. రైట్. సో బ్లాక్ మ్యాజిక్ అనే సబ్జెక్టే చాలా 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 టఫ్ అండ్ చాలా టిపికల్ సబ్జెక్ట్. ఒకవేళ ఇబ్బంది పడుతున్నామండి చాలా దగ్గర, ఒకసారి RedTv భక్తిలో ప్లేలిస్ట్ లోకి వెళ్ళి Thanuska మేడం వీడియోస్ ఒక్కసారి చూడండి.
హ్మ్.
డెఫినెట్ గా మీకు మీరు చూసి వెరిఫై చేసుకున్న తర్వాత మేడంని కాంటాక్ట్ చేయండి. Right madam, thank you so very much. చాలా అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలు. నమస్తే.
నమస్తే అమ్మ.